జయషిమన్నారాయణ నేని పైకోన్ ఆస్ట్రాలియర్ గట్టుపల్లి సురేష్ బాబు ఈరోజు మనము ప్రత్యేకమైనటువంటి విశేషాలు ఏంటంటే కొత్త సంవత్సరం వచ్చింది రెండు వేల ఇరవై సంవత్సరం వచ్చింది కాబట్టి ఈ సంవత్సరం ద్వాదశాస్త్రం వారు అందరికీ కూడా ఎప్పుడెప్పటి నుంచో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేలాగా ఉంటుంది కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరికీ కూడా సుఖశాంతులు ధనధాన్యాలు అలానే పెళ్లిళ్ళు కాని వాడికి పెళ్లిళ్ళు అయ్యేసి పిల్లలు పెళ్లి అయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు పుట్టేసి ఆర్థికంగా వెనకబడిన వాళ్ళందరూ ముందుకొచ్చేసి దాని ద్వారా కన్నా దురుగులో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ అదృష్ట రేఖకి ఉండేసే విధంగా ఉండేలాగా అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ అలానే మనకిప్పుడు కొన్ని గ్రహాలు మనకి ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి గ్రహ మార్పిడి వల్ల వచ్చేటువంటి మార్పులు ఆ గ్రహ మార్పిడి వల్ల జరిగేటువంటి పరిణామాలు పరిస్థితులు ఈ అనుకూలతగా ఉండేందుకు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఏం జరుగుతుంది ఏ గ్రహం ఎక్కడ ఏ మనకి ఏ ప్లేస్లో ఉండడం వల్ల శుభ అశుభ దృష్టిలు ఎలా ఉంటాయి దీనివల్ల మనకి ఏం జరుగుతుంది దానికి చూసినట్లయితే కనుక మనం ఈ టాపిక్ టాపిక్లో మాట్లాడుకునేది ఏంటంటే కుజగ్రహం ఈ కుజుడు ఈ కుజగ్రహం అనేది మనకి చాలా ఆ శుభ దృష్టి ఉండటం వల్ల అశుభ దృష్టి ఉండటం వల్ల ఏం జరుగుతుంది ఏ రాశి వారికి ఏ స్థానంలో కుజుడు ఉండటం వల్ల మంచి జరుగుతుంది ఈ కుజగ్రహం ఎలాంటిలాంటి పనులు చేస్తుంది ఈ కుజగ్రహంతో వేరే గ్రహాలు ఏమైనా కోటమితో ఉన్నట్టు ఎలాంటిలాంటి పనులు చేసుకోవచ్చు అనేదని మనం ఒకసారి చూద్దాం వివరణ చూస్తాము అయితే మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి తులారాసు ఈ తులారాశి వారికి జనవరి ఇరవై ఒకటవ తారీఖు మొదలైనటువంటి ఏదైతే కుజుడికి సంబంధించినటువంటి మార్పు ఉన్నదో ఈ మార్పు వల్ల మే రెండో తారీఖు ఏప్రిల్ రెండో తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరం కూడా ఆ ఉంటుంది ఎవరికైనా పెళ్లిళ్ళు కానటువంటి వారికి ఎవరైనా ఉంటే కూడా పెళ్లిళ్ళు చేసుకోవచ్చు మంచి సంబంధాలు కుదిరేటువంటి ఆస్కారం అదృష్టం ఉంటుంది మేనవల దగ్గరికి వచ్చేటువంటి సంబంధాలు ఏవైతే ఉన్నాయో వార్కు సంబంధాలు ఏవైతే ఉన్నాయో కుద్రేటానికి ఉంటుంది కాబట్టి మేర మే ఏప్రిల్ రెండో తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరంలో అన్ఎక్స్పెక్టెడ్ గా మ్యారేజ్ అయ్యేటువంటి అదృష్టం కూడా ఈ యొక్క తులరాశి వారికి ఉంది కాబట్టి తొమ్మిదో స్థానంలో కుజి పక్కన కాబట్టి ఖచ్చితంగా ఎంత ఉన్నా కూడా పెళ్లిళ్ళే దానికి ఎక్కువ ఆస్కారం ఉంది ఏదైనా పిల్లలకు సంబంధించినటువంటి పరిహారం అనే పిల్లలు కావాలనుకున్నటువంటి వారు పెళ్లి అయి పిల్లల ఇంతవరకు లేదు అనుకున్నటువంటి వాళ్ళు కనుక మన చివరిలో చెప్పేటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఆ పరిహారాలు చేసుకున్నట్టయితే కుజుడికి సంబంధించినటువంటి దోషాలు ఏవైనా ఉంటే ఈ కన్యా రాశి ఈ యొక్క తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి కనుక కుజ దశ కుజ అంతర్దశ లేదా శనితో కుజుడు కలిసి ఉండడం లేదా కుజుడితో పాటు గురు కలిసి ఉండడం మీ యొక్క దశలు ఉండడం మీకు గోచర ప్రకారంగా శనితో కుజుడు కుజుడితో రవి రవితో కనుక మీరు ఆ కుజుడితో కలిసినటువంటి బుధుడు ఎవరైతే ఉన్నారో వీరు గోచారంలో ఉన్నట్టయితే కనుక అందులో నాలుగు ఆరు పన్ను స్థానంలో ఉన్నటువంటి వారు ఈ యొక్క తులారాశి వారు ఎవరైతే ఇలాంటి బాధపడుతూ ఉన్నారో వీరందరూ కూడా ఆ కుజు భగవానుడు సంబంధించినటువంటి దోషాలు పరిహారాలు హోమాలు పూజలు తపాలు జపాలు చేయించుకున్నట్లయితే కనుక ఆ కుజు నుంచి ఉన్నటువంటి ఏదైతే అశుభ దృష్టి ఉందో అది శుభ దృష్టిగా మంచుకునేటువంటి అదృష్టం ఈ మూడు మాసాలు చేయించుకునే కనుక ఉంటుంది అలానే ఈ తులారాశి వారు చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే కలిసి వస్తుంది అలానే ఈ యొక్క తొమ్మిదో స్థానంలో కుజులు ఉండటం వలన మేనమామ నుంచి మేనత్ నుంచి వచ్చేటువంటి ఆస్తి పాస్తులు ఏవైతే ఉంటే కూడా అవి కలిసి వస్తాయి పార్ట్నర్షిప్ వ్యాపారాలు కూడా మంచి కలిసి వస్తాయి ఇప్పుడు పెట్టే వ్యాపారాలు కాదు ఆల్రెడీ ఎప్పుడో పెట్టేటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కలిసి వస్తాయి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కొంతమేర చుట్టేదే చెప్పొచ్చు స్థలాలకు సంబంధించినటువంటి ఆస్తులు కూడబెట్టుకోవడానికి పనికొస్తుంది చెప్తే అమ్ముకోవడానికి అయితే నష్టపోతాన్ని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు ఏదైనా ఆలోచన చేసే విధానాన్ని అయితే ఏదైతే ఉందో అది త్వర త్వరగా ఆలోచన చేయకుండా ఒక నెమ్మదిగా కూర్చొని రెండు రోజులు చేయాల్సిన పని నాలుగు రోజులు ఆలోచించి చేయడం ద్వారా ఎక్కువ నష్టపోకుండా ఉంటారు తులారాశి వారు ఈ మేర చిన్న చిన్న పరిహారం చేసుకుంటే తులారాశి వారికి అదృష్ట కూడా ఉంటుంది ఈ కుజులకు సంబంధించిన దోషం ఈ తొమ్మిదో స్థానంలో కుజుడు ఉండడం వలన మీకు పూర్వీకుల శాతం పూర్వీకుల కోసం నరదృష్టి అంటే మీకు కూడా ఆర్థికంగా వెనకబడిపోతారు వ్యాపార నష్టాలు ఉంటాయి మీరు షేర్స్ ఇలాంటి మ్యూచువల్ ఫండ్స్ లాంటి వ్యాపారాలు చిట్టి లాంటి వ్యాపారాల్లో మోసపోయే తత్వం ఉంది మీరు సొంతగా ఏది మొదలు పెట్టద్దు ఏదైనా జాబ్ చేసే వరకు ఉంటే జాబ్ వెసులుబాటు అయితే కొంతమంది కనపడతా ఉంది కాబట్టి ఆ జాబ్ వెసులుబాటులో కూడా మీరు చూసుకోవచ్చు ప్రయత్నం చేయవచ్చు ఎవరు కూడా నోరు బిరుసుగా మాట్లాడొద్దు నోరు అంటే ఊరికనే జార మాట జారి మాట్లాడితే కనుక తీసుకునేమంటారు కాబట్టి తులారాశి వాళ్ళు ఆచి చూచి మాట్లాడితే మరీ మంచిది ఈ యొక్క అన్ని కూడా లోతుపాపులు అన్ని కూడా మీరు తొలగిపోయేసి తులరాశి వాళ్ళకి మంచి అదృష్టం రావాలి అనుకుంటే కనుక ఈ పరిహారం కూడా చేసుకోండి అందరూ అదృష్టం లేదానికి నేను కోరుకుంటా ఉన్నాను ఈ పరిహారం నిమిత్తం అయితే మనకి ఈ కుజుడు మనకి ఏదైతే మనకి మనం అనుకున్నట్లుగానే కుజుడు మనకిప్పుడు ఆ కర్కాటక రాశి నుంచి మిథున రాశికి వెనుకజులో ఉన్నా కాబట్టి ఈ వెనుకజులో ఉన్నటువంటి కుజుడు వల్ల మనకి జరిగేటువంటి నష్టాలు కావచ్చు లాభాలు కావచ్చు ఈ కొన్ని కొన్ని రాశులు కొన్ని కొన్ని రకాలుగా ఉన్నాయి కాబట్టి అలాగే మనకి ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా ఉన్నత స్థాయి చేరుకునేలాగా అలానే పంట భూములు బాగుండేలాగా అలానే ఈ రాశి వారికి అన్ని రకాలు బాగుంటుంది కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం వలన అన్ని రాసుల వారికి బాగుంటుంది ఏ రాసు రాసి మనం ఏంటంటే ఈ రాశి వారికి పరిహారం చేసుకోవడం వల్ల చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి అన్ని రకాలుగా అయ్యి బాగుంటుంది అయితే మనకి రాశి వారికి చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ప్రతి వారం రోజులో ఒక రోజునే సార్ మంగళవారం లేదా గురువారు లేదా శుక్రవారం అయినా సరే ఇక్కడైనా అమ్మవారి ఆలయాలు ఉంటే కనుక ఆ అమ్మవారి ఆలయాలు అంటే పార్వతి మాత గౌరీ మాత లేదా మానసాదేవి అమ్మవారు కనదుర్గం అమ్మవారు లేదా లలితాదేవి అమ్మవారు ఇలా అమ్మవారి ఆలయాలు ఉంటే కనుక ఆ ఆలయాలలో కుంకుమ అర్చన చేయించడం ఆ కుంకుమ తీసుకొచ్చి ఆడవారి మనక ముందు పెట్టుకోవడం ఏదైనా కంఠాన్ని ధరించుకోవడం వలన ఉన్నటువంటి ఉమ్మతులు అన్ని తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేదానికి అదృష్టం ఉండేదానికి చాలా బాగుంటుంది అలానే ఈ కుంకుమ అర్చన ఒకటే కాకుండా ఈ రాశి మరొకటి ఏంటంటే ఎర్ర కుక్కలు ఉంటాయి బయట బజార్ కుక్క బజారు కుక్కలు అంటారు ఎర్ర కుక్కలు మనకి గొడవలు తిరుగుతూ అన్నమాట ఆ కుక్కలకి వెనక గొడుగు వల్ల ఉంటే ఏవైతే మనకి ఈ యొక్క దోషాలకు సంబంధించిన కానీ ఏదైతే మనకి కోరికలు ఉన్నాయి ఏవైతే కోరికలు ఉన్నాయో అంటే ఎంత వయసు వచ్చినా పెళ్లి వాళ్ళ వాళ్ళు ఉంటారు కదా మనం ముందుగా అనుకున్నట్టుగా అయితే ఈ రాశి వారు ప్రత్యేకంగా ఏదైతే గోధుమ రొట్టెలు ఉంటాయో ఆ గోధుమ రొట్టెల మీద తేనె ఈ తేనె కుక్కలు కొన్ని అయితే మనకి వచ్చిన తేనైతే కుక్కలు తేనం అయితే మనకి తేనె లేకుండా ఇలా మనకి అయితే వచ్చిన తాపంలో ఉండేటువంటి తాపాలని తేనెలు అయితే మీకు బాగానే ఉంటుంది అవైతే ప్రాసెస్ చేసింది కాబట్టి పక్షాన మీకు రసం కానీ లేదా బెల్లం కాని దొరుకుతారు ఈ బెల్లం మనం చిన్నగా రసంగా చేసేసి ఆ బెల్లం రసంతో కనుక మనం ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా ఈ గోధుమ రొట్టెల మీద రాసి ఆ రాసినటువంటి గోధుమ రొట్టెలు ఏవైతే ఉన్నాయో అవి కుక్క తినిపించడం ద్వారా లేదా ఆవు తినిపించడం ద్వారా కూడా మీకున్నటువంటి రుమ్మలన్నీ కూడా తొలగిపోయే ఎక్కువ అవసరంగా ఉంది ఏదైతే మనం ఈ రాశి ఈ యొక్క నాలుగు నెలల పాటు ఉన్నటువంటి ఈ యొక్క కుజుడు ఆ కుజుడి ఒక దశ కావచ్చు కుజుడి అంత దశ కావచ్చు నడిచినటువంటి అందరూ కూడా ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే కనుక ఆ కుజుడితో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటాయి కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుంటే మరి మంచిది అయితే మనం చెప్పుకున్నట్టుగానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా కుజులు దర్శనాలున్నా కుజులు ఉన్న కుజ దోషం దగ్గర బాధపడుతుంటే కూడా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా ఆ కుజుడు నుంచి వచ్చేటువంటి చెడు దృష్టి ఏదైతే ఉందో ఆ చెడు దృష్టి కూడా సుఖ దృష్టిగా మంచుకునేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ రాశి వారు ఈ యొక్క చిన్నపాటి ప్రయోగం ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా మంచి జరుగుతుంది కాబట్టి ఈ చిన్నపాటి ప్రయోగం ఈ చిన్నపాటి పరిహారం ఏంటంటే ఏదైనా నవగ్రహాల్లో కుజగ్రహం అని ఉంటుంది ఈ కుజ గ్రహాన్ని కందులు ఏవైతే కందులు మనకి ఇంకా మహారాష్ట్ర కందులు అంటారు అంటే ఎర్ర కందులు ఉంటాయి ఎర్ర కందులు ఎర్ర కొప్పు అంటారు ఇవి దొరికినా మనం మన మామూలుగా తెలుగు రాష్ట్రాలు జరిగేటువంటి కందులు కది కొప్పైనా ఏవైనా సరే ఆ కుజులు గనక ఒక కిలో నర అంటే ఒక కిలో తర్వాత హాఫ్ కిలో ఐదు వందల అంటే పదిహేను వందల గ్రామాలు కందులు గనక అక్కడ కుజు కుజగ్రహం మీద కనుక ఉంచడైనా అభిషేకం చేసిన తొమ్మిది ప్రదక్షిణాలు చేసిన ఏడు ప్రదక్షిణాలు లేదా పదకొండు ప్రదక్షిణాలు చేసిన అవగాహన చుట్టూతా ఈ యొక్క కందులు ఏవైతే ఉన్నాయో కంది గొప్ప ఏవైతే ఉన్నాయో ఇవి కుజుడు మీద ఉంచడం ద్వారా అలానే ఎవరని ఈ మనకి ఆరంగి కానీ లేకపోతే దానిమ్మ పండు అంటారు ఈ దానిమ్మ పండు లేదా దానిమ్మ గింజలు ఏవైతే ఉన్నాయో ఈ దానిమ్మ పండు దానిమ్మ గింజలు అంజీరు ఈ అంజీరు పండు కూడా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి జ్యూస్ లా చేసుకొని ఆ జ్యూస్ కూడా మన కుజుని గ్రహం మీద అభిషేకం చేసినా లేదా దగ్గర సమీప దూరం లేకపోతే ఈ కుజగ్రహానికి అధిపతి ఎవరైతే ఉన్నారో ఈయన వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు లేదా కుమారస్వామి వారు లేదా అయ్యప్ప స్వామి స్వామి వారు లేదా చివరికి శివాలయంలో అయినా సరే ఇక్కడ మనకి అంజీరు పండుతో చేసినటువంటి జ్యూస్ అలానే చేసినటువంటి జ్యూస్ అలానే మనకి ఏదైతే ధాన్యం ధాన్యమంటామో ఆయన జ్యూస్ చివరిగా మనకి చెడు కలగలుకొని మనం అభిషేక అర్చన చేయించినట్లయితే మీ సమీప దూరంలో విగ్రహాలకి అభిషేకం చేయడం ద్వారా అన్ని రకాల ఉన్నతులు తొలగిపోయేసి విదేశ యానానికి వెళ్ళాలనుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దోషంతో బాధపడుతుంటే గనక వారు కూడా ఖచ్చితంగా ఈ యొక్క అభిషేకం చేస్తే ఈ యొక్క పరిహారం చేసినట్టు కనుక అన్ని రకాల ఉన్నతులు తొలగిపోయేలా ఉంటుంది కాబట్టి ఈ పాట చిన్న ప్రయోగం ఈ చిన్న ప్రయత్నం కూడా చేయండి అలానే మనకి ఈ యొక్క రాశి వారి కనుక ఈ చిన్న వాటి పరిహారం చేసినట్లయితే కనుక మీకు అన్ని రకాల అన్ని రకాల కుజుడి నుంచి వచ్చేటువంటి లోపాలు అన్ని రకాల కుజుడి నుంచి వచ్చేటువంటి శాపాలు అన్ని కూడా మీకు పటాపంచలేలా ఉంటుంది కాబట్టి ఈ ఎవరి పెళ్లి కావలేదా లేదా పెళ్లి ఇవన్నీ కూడా మీకు కుజుని వల్ల వచ్చేటువంటి లోపాలే కాబట్టి ఎలా మనకి కుజి కుజి ఉంది కుజ అక్రదశి ఉంది లేదా కుజుడు సమీప దూరంలో మీకు మనకి ఇప్పుడు మిథున రాశిలో ఉన్నారు కాబట్టి ఈ మిథున రాశిలో కుజుడు అనేది ఆ మిథున రాశి కుజగ్రహం అనేది మీకు మంచి సుభదు అనమాట మిదు రాసు ఫ్రెండ్షిప్ అనమాట అంటే అది ఇక్కడ మిదు రాసు ఉండటం వల్ల కూడా మంచి జరిగేదని ఉంది కాబట్టి మీరు అందరూ కూడా ఈ రాశి ప్రత్యేకించి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా ఆ ఒక ఏదైతే కుజు నుంచి వచ్చేటువంటి దోషాలు ఆ శిల్పాలు కూడా అన్ని తొలగిపోయి ఉంటుంది కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం ఏదైతే మీరు కుజు నుంచి వచ్చేటువంటి పరిహారం ఆవాలను మనకి ఇంట్లో కూడా మన మనకి సామాన్లు వాడుతూ ఉంటాము ఆవాలు అని ఈ ఆవాలు తెల్లవి ఉంటే మనకి వాడుకునే రెగ్యులర్ కలర్ నల్లవి అన్ని రకాల ఆవాలు ఉంటాయి ఈ ఆవాలు ఒక వంద గ్రాము తీసుకోండి ఏ ఆవాలైనా ఆవాలు ఒక వంద గ్రాములు అలానే మనకి గసగసాలు యాభై గ్రాములు అలానే మనకి రాగులు అని ఉంటాయి చిబు ధాన్యాల్లో ఒక ధాన్యం రాకులు ఈ రాగులు కూడా కుజుడికి మహా ఇష్టం ఈ రాగులు కూడా తీసుకొని ఇవన్నీ కూడా కలగలుపుకొని ఏదైతే మీకు గ్రామ దేవత అంటారు అమ్మవారి ఆలయం గ్రామ దేవత ఈ గ్రామ దేవత ఆలయాలను కనుక మీరు ఆ గ్రామ దేవత ఆలయంలో ఉంచినట్లయితే ఆ గ్రామ దేవత ఆలయం ఏదైతే జ్వయస్తంభం ఉంటుందో అక్కడ కూడా ఈ ఆవాలు ఉంచినట్లయితే ఈ ఆవాలు అమ్మవారి దగ్గర ఉంచేటప్పుడు మీరు మనసులేమైనా కోరికలు ఉన్నా మనసులో ఏమైనా దోషాలు పోవాలనుకున్నా కూడా సమర్పించుకొని ఆ ఒక కోరికలు అన్ని కూడా నెరవేర్చించుకోవాలి నెరవేరాలని ఒక అమ్మవారి మనస్ఫూర్తిగా సమర్పించుకొని ఐదు నాలుగేళ్ల కనుక మీరు గ్రామ దేవతల అమ్మవారిని కనుక సమర్పించినట్లయితే మీ ఊరి సమీపంలో గ్రామ దేవత లేకపోతే బొడ్రయన్ అంటారు ఈ పల్లెటూరు వీళ్ళు అయితే ఉంటుంది ఈ బొడ్ల దగ్గర చెప్పినటువంటి ఆవాలు ఆవాలతో పాటు మీరు ఇంకా కూడా వేస్తారు అనుకుంటా బాలకు కూడా అక్కడ వదలవచ్చు బాలకు కూడా అక్కడ ఆ గొడవల దగ్గర కావచ్చు రామదేవి అమ్మవారి దగ్గర కావచ్చు ఈ బొడ్రై దగ్గర పెట్టినట్టు మీకు మంచి జరిగేదానికి మీరు దోషాలన్నీ విముక్తానికి ఉంటుంది కాబట్టి ఈ బాల అదృష్టం అనేది అందరూ కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుని ఈ రాశి వారి అదృష్టం అందరూ కూడా పెళ్లి పెళ్లి అయిన వారికి పిల్లలు పుట్టాలి అందరూ కూడా వృద్ధి నవ్వాలనుకుంటే గనక ఈ కుజ దోష పరిహార నిమిత్తంగా ఈ చిన్నపాటి మంచిది ఇంకొక ఇంకో రోజు అభిషేకం ఏదైతే టమాటా రసం కలిపేసి మనం అభిషేకం చేసుకోవడం ద్వారా కూడా ఎవరికి చేయాల్సి నవగ్రహాలు కుజగ్రహానికి అలానే మనకి కుజగ్రహం సమీప దూరంలో లేకపోతే గనక ఈ టమాటా లేకుండా ఓన్లీ మీరు అభిషేకం చేసుకోవచ్చు కలిగినటువంటి అభిషేకాన్ని మీరు అక్కడ ఉన్నటువంటి పుట్ట దగ్గర పడిగల మీద ఈ అభిషేకం చేసుకోవడం ద్వారా ఈ కుజగ్రహానికి సంబంధించిన కూడా బానికి ఆస్కారం కనిపిస్తా ఉంది అలానే మీకు ప్రతినిత్యం ద్వారశ రాసుల ద్వారా అందరికీ కూడా చెప్పదగిన ఏంటంటే ప్రతి ఒక్కరు చేయటటువంటి రెమెడీ ఒకటి ఉన్నది అదేంటంటే ఆవాల్ మనకి తెల్లవైనా నల్లమైన బ్రౌన్ కలర్ అయినా ఆవాలు తీసుకొని ఒక గ్రాముల గ్రాములు ఒక యాభై గ్రాములు నల్ల నువ్వులు ఒక యాసి గ్రాము గసగసాలు ఒక యాసి గ్రాములు జీడిపప్పు ఇవన్నీ కూడా తీసుకొని చిక్కులు గింజలు దొరుకుతాయి మనకి సీడ్ పచారీ షాపులలో కానీ లేకపోతే షాపుల్లో కానీ దొరుకుతాయి ఈ చిక్కుడు గింజలు తీసుకొని మీరు ఇవన్నీ కూడా కలగలుపుకొని రోజు ఒక రెండు మూడు స్మూన్ చప్పులు తీసుకొని ఇలా క్లాక్ వైజ్ గా కళ్ళ ముందు నుంచి ఇలా తీసుకుంటూ ఇలా ఏడు సార్లు దిష్టి తీసుకొని ద్వాదశ రాశి అందరికి కూడా ఇలా ఏడు సార్లు దిష్టి తీసుకొని మీకు రోజు అంటే పక్కన వేసినట్లయితే వేసినట్లయితే మీకు అవి కాల్చినట్లు కూడా కాల్చుకోవచ్చు ఇవి కాల్చినట్లయితే మీకు కుజ దోషం నుంచి విముక్తి లభిస్తుంది మీకు ఖచ్చితంగా పెళ్లిళ్ళు అవుతాయి ఈ చిన్నపాటి నిమిడి ద్వాదశ రాసులు వారు అందరూ కూడా ప్రత్యక్షం చేయవచ్చు మొదటి ఉంది మీకు ఇంకా ఆరోగ్య సమస్యలు గానీ ఈ కుజ దోషానికి సంబంధించింది కానీ ఇంకేమైనా ఉంటే కూడా మీకు ఆ దోషాలన్నీ కూడా మిరియాలు కూడా ఇందులో కలుపుకున్నట్లయితే మీ ఆర్థిక స్థితిగతులు సమస్యలు కూడా తొలగి ఉంటుంది కాబట్టి మనం చెట్టున్నటువంటి ఆహారాలు గసగసాలు కూడా మిరియాలు కలుపుకొని డిష్ తీసుకోవాలి ఏవైనా సరే ఒక రెండు స్పూన్లు అన్ని కలగలిసి రెండు మూడు స్పూన్లు కనుక మీరు దిష్టి తీసుకున్నట్లయితే కనుక ఈ ముఖ్యంగా ఉంటుంది కాబట్టి ఆ మాత్రం ప్రయత్నం చేసి ద్వాదశ రాసులు వారు అందరూ కూడా సుఖశాంతంతో ఉండాలని కోరుకుంటా ఉన్నాను జై